Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు Shanu. Friends, Jio feature phone గురించి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా చాలామంది నన్ను అడుగుతున్న సందేహాలకు సమాధానం అనేది ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. Friends, finally Jio feature phone మీకు జీరో రూపీస్కే దొరుకుతుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఉంది. అదేంటంటే మీరు వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు అనేది మూడు సంవత్సరాలకు గాను సెక్యూరిటీ డిపాజిట్ చేసిన తర్వాతే మీకు ఆ Jio Feature Phone అనేది మీకు జియో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మీ చేతుల్లో ఉంది. జియో ఫోన్ని మీరు కంటికి రెప్పలా కాపాడుకుంటూ రిపేర్ అవ్వకుండా, కింద పడకుండా, పగలకుండా, ఇంకా దొంగతనం అవ్వకుండా, ఇంకా చెప్పాలంటే పర్ఫెక్ట్ కండిషన్లో ఉండే విధంగా మీరు మూడు సంవత్సరాలు ఆ మొబైల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మూడు సంవత్సరాల లోపు ఆ మొబైల్ చిన్న ప్రాబ్లం వచ్చినా, పగిలిపోయినా, దొంగతనం పోయినా ఇంకా మీ వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు ఇంకా రావనుకోండి. ఒకవేళ ఫ్రెండ్స్, ఒకవేళ మీరు మూడు సంవత్సరాల వరకు ఆ మొబైల్ని భద్రంగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారంటే మాత్రం మూడు సంవత్సరాల తర్వాత మీరు జియో స్టోర్కి వెళ్ళి, బాస్ ఇదిగో మీ Jio Phone, దీన్ని నేను మూడు సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకున్నాను అని చెప్పి ఆ మొబైల్ ఇచ్చినట్లయితే మీకు వెయ్యిన్ని ఐదు వందలు అనేది రిటర్న్ వస్తుంది. కానీ ఫ్రెండ్స్, లాజిక్గా ఆలోచిస్తే త్రీ ఇయర్స్ వరకు ఈ మొబైల్ అనేది ఎవరి దగ్గర ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఈ త్రీ ఇయర్స్ వరకు ఈ Jio Feature Phone ఎవరి దగ్గర రిపేర్ అవ్వకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుందా, లేదంటే మూడు సంవత్సరాల వరకు ఇదే మొబైల్ని యూస్ చేస్తారా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా రీఛార్జ్ విషయానికి వస్తే నూట యాభై మూడు రూపాయల స్పెషల్ టారిఫ్ ప్లాన్తో మీరు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ముఖేష్ అంబానీ గారు అన్లిమిటెడ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ విశ్వసనీయ సమాచారం ప్రకారం పర్ డే మీకు ఫైవ్ హండ్రెడ్ ఎంబీ మాత్రమే వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫోర్ జీ హై స్పీడ్తో. ఆ తర్వాత వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ స్పీడ్తో ఇంటర్నెట్ అనేది వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఈ one fifty three rupees recharge plan అనేది పర్మనెంట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే జియోకి మూడ్ ఎప్పుడు మారుతుందో, ఎప్పుడు ఏ ఆఫర్ తెస్తుందో దందనాథన్ అని చెప్పి, సో అలాంటి ఆఫర్లు కూడా రావచ్చు. ఇంకా చెప్పాలంటే దందనాథన్ ఆఫర్నే ఈ మొబైల్కి ఇవ్వచ్చు. ఓకేనా? సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ ఫోన్ని మనం ఎలా పొందాలి, ఎలా బుక్ చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే my Jio app ద్వారా మరియు జియో డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా, లేదంటే జియో డిజిటల్ స్టోర్ అఫీషియల్ స్టోర్స్లో మీరు ఇరవై నాలుగవ తేదీ ఆగస్టున ప్రీ బుకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ప్రీ బుకింగ్ ఫస్ట్ చేస్తారో వాళ్ళకి మొబైల్ అనేది ఫస్ట్ వస్తుంది. ఇది సెప్టెంబర్ స్టార్టింగ్లో లేదంటే మంత్ ఎండింగ్లో రావచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఈ లోకల్ మొబైల్ షాపుల్లో కూడా మీకు ఈ ప్రీ బుకింగ్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు మీరు జియో సిమ్ని లోకల్ షాప్స్ తీశారు కదా, రీఛార్జ్ షాప్లో, అక్కడ కూడా మీకు ఈ ప్రీ బుకింగ్ అనేది జరగచ్చు. ఇంకా అక్కడే మీరు మొబైల్ని కూడా తీసుకోవచ్చు, ఎక్కువ కష్టం పడకుండా. ఓకేనా? ఇక జియో డాట్ కామ్లో అఫీషియల్గా ఒక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ అప్డేట్లో మీకు కీప్ మీ పోస్టెడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ని జియో వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ కీప్ మీ పోస్టెడ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, ఇంకా ఈమెయిల్ ఐడి, ఇంకా మొబైల్ నంబర్. ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు మీరు ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ మొబైల్ కొనడానికి అని చెప్పి ఇక్కడ ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీరు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ పంపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ప్రీ బుకింగ్ ఇప్పుడు వన్ అవర్లో స్టార్ట్ అవుతుంది, టూ అవర్లో స్టార్ట్ అవుతుందని చెప్పి మీకు అందరికన్నా ముందు వీళ్ళు నోటిఫికేషన్ అనేది ఇస్తూ ఉంటారు. సో మీరు కావాలనుకుంటే అక్కడ నోటిఫీని మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. ఇక ఈ జియో ఫీచర్ ఫోన్లో వాట్సాప్ అనేది సపోర్ట్ చేస్తుందా లేదా, ఉందా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే వాట్సాప్ అనేది జియో ఫీచర్ ఫోన్లో లేదు. బట్ భవిష్యత్తులో ఖచ్చితంగా వాట్సాప్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ మొబైల్లోనే మీకు ఫేస్బుక్ ఉంది, ఇంకా యూట్యూబ్ అప్లికేషన్లు కూడా రెండు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఎవరు కంగారు పడకండి, త్వరలోనే మీకు అప్డేట్ ద్వారా వాట్సాప్ అనేది కూడా మీకు ఇందులో వస్తుంది. ఓకేనా? ఇక ఈ మొబైల్లో మీకు వైఫై ఉంటుంది ఫ్రెండ్స్, కానీ హాట్స్పాట్ ఉండదు. అంటే టెథరింగ్ హాట్స్పాట్ అనేది ఉండదు. ఇంకా బ్లూటూత్ ఉంటుంది. దీని ద్వారా మీరు ఇమేజ్, వీడియోస్, గ్యాలరీస్లో నుండి ఎంపీ త్రీలను కూడా మీ ఫ్రెండ్స్తో ఇంకో మొబైల్ నుంచి ఇంకో మొబైల్కి షేర్ చేసుకోవచ్చు. ఇక ఈ జియో ఫీచర్ ఫోన్లో మీకు జీపీఎస్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ జియో ఫీచర్ ఫోన్లో మీకు యాప్ స్టోర్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే యాప్ స్టోర్ కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా ఈ ఫోన్లో మీకు ఫైవ్ ట్వెల్వ్ ఎంబీ ర్యామ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంటర్నల్ మెమొరీ అనేది ఫోర్ జీబీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వన్ ట్వంటీ ఎయిట్ జీబీ మెమొరీని మీరు ఎక్స్పెండబుల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక కెమెరా విషయానికి వస్తే టూ మెగా పిక్సెల్గా ఉంటుందని చెప్పేసి సమాచారం. ఇక మీరు మూడు వందల తొమ్మిదితో రీఛార్జ్ చేసుకుంటే మాత్రం మీరు ఒక డేటా కేబుల్ని కొనుక్కోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ డేటా కేబుల్ని కొనుక్కున్న తర్వాత మీరు మొబైల్లో ఉన్నటువంటి జియో టీవీని ఓపెన్ చేసి మీ ఇంట్లో ఉన్నటువంటి smart T V, L E D T V, L C D T V, ఇంకా ఓల్డ్ టీవీలను సైతం ఇక్కడ మీరు క్యాష్ చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ పర్ డే మీకు వన్ జీబీ వస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్టేజ్లో per day two hours streaming చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకున్న సందేహాలకి నేను సమాధానం అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను సమాధానం అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.